డిసెంబర్ 25వ తేదీ, 2025వ సంవత్సరం, గురువారం. ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ములకలచెరువు మార్కెట్లో కేజీఎన్ మండీలో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ 22 కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఈ ములకలచెరువు మార్కెట్లో అనేది ఒక 8, 9 అయినా కూడా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. దిగుమతి వస్తూనే ఉంటుంది కాబట్టి వేలంపాటలు అయితే కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయి. సాయంత్రం 5 గంటల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 22 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 400 నుంచి ప్రారంభమై 450, 500, 550, 600, 650 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 650 రూపాయల నుంచి ప్రారంభమై 700, 750, 800, 850 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 850 రూపాయల నుంచి ప్రారంభమై 900, 950, 1000 రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే 1020 రూపాయలు, 1020 రూపీస్, 1020 రూపాయ. దీని తర్వాత ఏమన్నా టాప్ ధర పెరిగితే కామెంట్లో కానీ వీడియోలో కానీ అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.